Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి కృతజ్ఞతలు, వందనాలు. ఈరోజు దేవుడు మనల్ని దర్శించి మన యొద్దకు వచ్చి తన కృపావాక్యం అనుగ్రహించడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు. ఆయన ఇచ్చే వాగ్దానము సామెతల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనమును దేవుడు మనకు తన వాగ్దానముగా ఇస్తున్నాడు. ఆ వాగ్దానము, నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఇంకొకసారి చదువుతాను. నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు అని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు బ్రతకాలంటే ఈ లోకములో దేవుని బిడ్డగా, దేవుని కుమారుడిగా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవించాలంటే దేవుడు సెలవిస్తున్న నీకు రెండు పనులు అప్పగిస్తున్నాడు. ఆ రెండు పనులు, మొదటి పని ఏంటిదనంటే, నా ఆజ్ఞలను నీ మనస్సున ఉంచుకొనిన ఎడల. మొదటిగా ఆయన ఆజ్ఞలు మనసులో ఉంచుకోవాలండి. అంటే ఆజ్ఞలు ఏంటివండి? ఒక జీవితానికి, ఒక పరిశుద్ధతకు కట్టుబడి ఉండే ఆజ్ఞలను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుడు ఆ ఆజ్ఞలను నీ మనసునందు ఉంచుకొనిన ఎడల, రెండవదిగా నా ఉపదేశమును నీ కనుపాప వలె కాపాడిన ఎడల, ఆయన ఉపదేశమును కనుపాప వలె మనము కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన ఆజ్ఞలను మనస్సున ఉంచుకొనిన ఎడల అని అంటున్నాడు. ఆజ్ఞల్లో నన్ను తప్ప వేరొక దేవుణ్ణి పూజించకూడదు, తల్లిదండ్రులను సన్మానించాలి, నిర్గమకాండంలో ఉంటుంది కదండి ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ. సో మందసములో ఉండేది కూడా ఆయన ఆజ్ఞలు, పరలోక మన్నా, చిగురించిన అహరోను చేతికర్ర. సో ఆయన ఆజ్ఞలు ఎటువంటివై ఉన్నాయండి? ఆయన ఆజ్ఞలను ఎక్కడ ఉంచుకోవాలి? బైబిల్లో ఉన్న వాక్యాలను తీసుకొని హృదయములో భద్రపరచుకోవాలి. కాబట్టి ఎక్కడ ఉంచుకోవాలి ఆయన ఆజ్ఞలను? మనస్సున ఉంచుకొనిన ఎడల. అంటే దేనికి ఉంచుకోవాలి? చేసే పనులన్నీ చేసుకుంటూ ఒక మూలకుంటాయిలే అని చెప్పి పెట్టేయడానికి కాదండి. నీ మనసులో ఉంచుకోవడానికంటే హృదయంలో భద్రపరచబడిన ఆయన ఆజ్ఞలు నీ జీవితంలో జీవితానికి అన్వయించుకొని అనుసరించగలిగిన స్థితిలో నువ్వు ప్రవర్తించగలిగితే ఆయన ఆజ్ఞలను నీ మనసున ఉంచుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల అని అంటున్నాడు. అంటే ఆయన ఉపదేశం ఎటువంటిది? జీవితాలను మార్చేది, పాపాలను క్షమించేది, అతిక్రమాలను కొట్టివేసేది, దుష్టత్వాన్ని తొలగించేది, కఠినత్వాన్ని సంపూర్ణముగా తొలగించేది, సో పరిశుద్ధతను మాత్రమే అనుగ్రహించేది. కాబట్టి ఆ ఉపదేశం ఏమై ఉంది? ఎక్కడ ఉండాలి? నీ కనుపాప వలె నా ఉపదేశమును నీవు కాపాడిన ఎడల. అంటే ఎలా కాపాడతాము?
మన జీవితాల ద్వారా దేవుడు నాకు ఇచ్చిన వాక్యం ఉపదేశమును బట్టి నా బ్రతుకు మారింది, నా జీవితం మారింది, నా పాపాలు కొట్టిపోయబడ్డాయని విశ్వాసము ద్వారా నా క్రియలను మార్చుకుని మనము చూపించగలిగితే అదే ఆయన ఉపదేశమును మనం కనుపాప వలె కాపాడిన వాళ్ళం అవుతామండి. అప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదము నీవు బ్రతుకుదువు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు మేము అట్లనే ఉన్నాం కదండి, దేవునిలో ఉన్నా లేకున్నా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు, మేము ఉండే స్థితిలోనే మేము ఉన్నాం కదా, అయినా బ్రతుకుతున్నాం కదా అని మనం అనుకోవచ్చు మూర్ఖత్వంతో. కానీ ఆ బ్రతుకును గురించి దేవుడు మాట్లాడలేదు. నువ్వు దేవునిలో ఉండి నువ్వు దేవునిలో ఆశీర్వదించబడితే ఆయన వాక్యంలోని మాధుర్యాన్ని నువ్వు అందుకొని నీ జీవితాన్ని సరిచేసుకుని ఆయనను రుచి చూడగలిగితే నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే వెలుగుగా ప్రకాశించునని దేవుడు సెలవిచ్చిన విధముగా ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నా ఆజ్ఞలను నీ మనసునందు ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల. ఈ రెండు పనులు దేవుని కొరకు నువ్వు చేస్తే, నీ జీవితంలోని మార్పుల కొరకు నువ్వు వీటిని చేయగలిగితే నీవు దేవుడు పిలుపు అయ్యేంత వరకు కూడా నువ్వు బ్రతకగలవు. పౌలు లాంటి సాక్ష్యం మనం కూడా చెప్పగలమండి కదా. తుద వరకు నా పరుగు ముట్టించి తిని కడ వరకు ఆయన సెలవిచ్చిన సాక్ష్యం మనకు రావాలి అంటే మనము కూడా అదే చేయాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు బ్రతకాలంటే లోకానుసారంగా పొద్దున్న లేచింది మొదలుకొని నా ఆలోచనతో, నా వివేకముతో, నా తెలివితేటలతో, నాకు ఉన్న టాలెంట్తో నేను పరుగులు పెడతాను, దిక్కు దిక్కులు దిశ దిశలు తిరిగేసి ఆ తర్వాత ఎప్పుడో వచ్చి దేవానికి వందనాలయ్యా అని ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు దేవుడికి ఇచ్చేసి నా దినం అయిపోయిందని అని గడుపుతానని అంటే అది కాదు నీ బ్రతుకు. అటువంటి బ్రతుకుంటే ఏ క్షణాన కొట్టివేయబడతామో తెలీదు, ఏ క్షణాన కనుమరుగవుతామో కూడా మనకు తెలియదండి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు బ్రతకాలంటే, దేవునిలో నువ్వు ఘనపరచబడాలి అంటే, దేవుడు నిన్ను హెచ్చించాలంటే, ఆయన మహిమ నీ మీద ప్రకాశించాలంటే నువ్వు చేయగలిగిన కార్యం ఏమై ఉంది? ఆయన ఆజ్ఞలను నీ మనసునందు ఉంచుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవదిగా, నీ కనుపాప వలె ఆయన ఉపదేశమును నువ్వు కాపాడిన యెడల నువ్వు బ్రతుకుతావని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నిర్ణయం నీదే అయి ఉంది. ఏ బ్రతుకు బ్రతుకుదాం? లోకంలో ఉండి 100 సంవత్సరాలు మేము ఉంటాం, వెళ్ళిపోతాం రోగాలతో, రొస్టులతో, పాపంలో అని దేవునికి దూరంగా బ్రతుకుదామా? లేకుంటే పరిశుద్ధతను కాపాడుకొని, దేవా నా పాప క్షమాపణకు కారణం నీవై ఉన్నావు, రేపు వచ్చినా నీతోనే నేను ఉండబోతున్నాను కనుక అది నాకు శాశ్వతం కనుక నీ ఆజ్ఞలను నేను మనసులో ఉంచుకొని నీ ఉపదేశముని నేను కాపాడుకుంటూ నేను తిరిగితే బ్రతికే బ్రతుకు కావాలయ్యా అని ఒక తీర్మానం చేసుకొని ఆయన దగ్గర ఉందామా? దేవుడు మనకే ఛాన్స్ ఇస్తున్నాడు. ఒక తీర్మానముతో ఆయన మహిమపరిచి ముందుకెళ్దాం. ఇటు వాక్యము దేవుడు మనందరి జీవితాలలో ఫలింపచేసి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.